పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, ఈ వీడియోలో పక్కి వెంకట నరసింహ కవి గారు రాసిన కుమారి శతకంలోని పద్యాలను సంక్షిప్త భావంతో తెలుసుకుందాం. కుమారి శతకమును వీడియోల రూపంలో చేయుటకు సహకరించిన శ్రీమతి శ్రీ కామసాని రెడ్డెమ్మ విశ్వనాథరెడ్డి గార్లకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో ఆర్థికంగా హార్దికంగా నన్ను వెన్నంటి సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. పతి పరకాంతలతో సంగతి చేసిన నాదు పుణ్యగతి ఇట్లనుచున్ మతిదలపవలయు లేదా బతిమాలగవలయు కలహపడక కుమారీ. ఓ కుమారి, నీ భర్త పరస్త్రీలతో సంబంధం కలిగి ఉంటే నీ పుణ్యఫలమని అనుకోవాలి, లేదా బ్రతిమాలి మాన్పించాలి. అంతేగాని అతనితో పోట్లాడవద్దు. తిట్టిన తిట్టక కొట్టిన కొట్టక కోపించెనేని కోపింపక నీ పుట్టిన ఇంటికి పాదము పెట్టిన ఇంటికి నీవన్నే పెట్టు కుమారీ. ఓ కుమారి, నీ భర్త నిన్ను తిడితే వెంటనే తిరిగి తిట్టవద్దు, కొడితే తిరిగి కొట్టవద్దు, కోపగిస్తే తిరిగి కోపించవద్దు. నీ పుట్టింటికి మెట్టినింటికి వన్నె తీసుకురావాలి. పతి పాపపు పని చెప్పిన బతిమాలి మరల్చవలయు పతి వినకున్నన్ హితమనుచునాచరింపుము మతిలోపల సంశయంబుమాని కుమారీ. ఓ కుమారి, నీ భర్త చెడ్డ పనులను చేయుమని చెబితే బ్రతిమాలి తన బుద్ధి మార్చే ప్రయత్నం చేయాలి. అయినప్పటికీ నీ భర్త వినకపోతే మనసులోని సందేహాన్ని వదలి అదే మంచి పని అనుకుని ఆచరించాలి. దబ్బరలాడకు కదిమిన బొబ్బలు పెట్టకుము మంచి బుద్ధి గలిగి ఎందెబ్బెరికము పూనక కడుగొబ్బున చిత్తమున వాని కూర్చు కుమారీ. ఓ కుమారి, అబద్ధాలు చెప్పవద్దు. నీ భర్త కొట్టకముందే కేకలు పెట్టవద్దు.
అతడు చెప్పిన ఏ పనిని అసహ్యించుకోకుండా వెంటనే ఆ పనిని మంచి మనసు పెట్టి చేయవలెను. పతి భుజించిన పాత్రను మెతుకొక్కటి అయిన భార్య మెసగుటకై తాహితమునకున్నన్ అది ఒక సతియే కడు పాపజాతి జగతి కుమారీ. ఓ కుమారి, భర్త భుజించిన పాత్రలోని ఒక్క మెతుకైనా తినవలెను. అది పతివ్రతలకు మంచిది. అలా కాకపోతే అటువంటి స్త్రీలను పాపాత్మురాలని ఈ లోకం నిందిస్తుంది. జపములు గంగాయాత్రలు తపములు నోములును దాన ధర్మంబులు పుణ్యపురాణము పతిభక్తికి నుపమింపను సాటిరాకయుండు కుమారీ. ఓ కుమారి, జపములు తపములు తీర్థయాత్రలు నోములు దాన ధర్మాలు పుణ్యపురాణములు వినుట ఇవి ఏవి కూడా పతి భక్తికి సమానం కావు. ఇరుగు పొరుగిండ్లకైనను వరుడో కాక అత్తగారో వదినెయో మామో మరదియో సెలవిడకుండంగా తరుణి స్వతంత్రించి పోవ తగదు కుమారీ. ఓ కుమారి, నీ భర్త, అత్త, మామ, వదిన లేదా మరిది వీరిలో ఎవరో ఒకరి ఆజ్ఞ ఉంటే గాని ఇరుగు పొరుగిండ్లకు వెళ్ళవద్దు. కూతురు చెడుగైయుండిన మాతది తప్పన్న మాట మది నెరుగుదుగా నీ తల్లిదండ్రులకున్ అపఖ్యాతులు రానీయకూడదమ్మ కుమారీ. ఓ కుమారి, కూతురు తప్పు చేస్తే దానికి కారణం తల్లిదే అంటారు. ఈ విషయం తెలుసు కదా. కాబట్టి నీ ప్రవర్తన వల్ల నీ తల్లిదండ్రులకు చెడ్డ పేరు తీసుకురావద్దు. అమ్మకు రెండబ్బకు రెండిమ్మహిన్ తిట్టించు కూతురెందుకు ధరన్ ఆ ద్రిమ్మరి పుట్టకపోయిన నిమ్మళమని అండ్రు జనులు నిజము కుమారీ. ఓ కుమారి, ఈ లోకంలో అమ్మను రెండు మాటలు నాన్నను రెండు మాటలు తిట్టించే కూతురెందుకు? అటువంటి కూతురు పుట్టకపోయినా సంతోషమే. కాబట్టి తల్లిదండ్రులకు తలవంపులు తెచ్చే పనులు చేయవద్దు. తన బావల పిల్లల ఎడ తన మరదుల పిల్లలందు తన పిల్లల కంటెను మక్కువయుండవలె వనితలకు అటుపైన వన్నె వచ్చు కుమారీ. ఓ కుమారి, తన బావల మరుదుల పిల్లలను తన పిల్లల కంటే ఎక్కువ ప్రేమ చేసే ఆడవారికి మిక్కిలి కీర్తి వస్తుంది.